Audio Jungle.
కొరమేను చేపలను అయితే నీట్గా క్లీన్ చేసుకుని ముక్కల కింద కోసేసుకున్నాను. ఇప్పుడైతే ఇందులోకి మసాలా రెడీ చేసుకుంటున్నాను. చూపించాను కదా, ఈ మసాలాలు అయితే రెడీ చేసుకోవాలి. అల్లం, వెల్లుల్లి, ఇంకా ధనియాలు, జీలకర్ర, బిర్యానీ సరుకులండి. ఇవన్నీ ఈ రకంగా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్లో జీలకర్ర ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఏడెనిమిది పచ్చిమిర్చిని ఇలా చీల్చుకుని వేసుకుని గరిటెతో బాగా ఫ్రై చేసుకుందాం. గ్రేవీకి సరిపడే ఆనియన్స్ ఈ విధంగా సన్నగా కట్ చేసుకుని వేసుకుంటున్నాను. వీటిని మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు మూత పెట్టుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకుందాం. ఈ ఆనియన్స్ని ఇంకొకసారి బాగా కలుపుకుందాం. మళ్ళీ మూత పెట్టి కొంతసేపు మగ్గనివ్వాలి. ఆనియన్స్లో నుంచి ఆయిల్ ఈ విధంగా సపరేట్ అయినప్పుడు ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న మసాలా పేస్ట్ని రెండు టీ స్పూన్లు వేసుకుంటున్నాను. ఈ మసాలా పేస్టు పచ్చివాసన పోయే వరకు ఇలా గరిటెతో బాగా ఫ్రై చేసుకోవాలి. మసాలా ఈ విధంగా ఫ్రై అయ్యాక ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకుంటున్నాను. నేనైతే రాళ్ళుప్పు వేస్తున్నాను, టేస్ట్ అయితే బాగుంటుంది. పావు టీ స్పూన్ పసుపు, అలాగే మన స్పైసీనెస్కి తగినంత కారం వేసుకోవాలి. నేనైతే కారం కాస్త ఎక్కువే వేసుకుంటున్నాను. ఇవన్నీ వేసుకుని ఒకసారి గరిటెతో బాగా మిక్స్ చేసుకుందాం. ఉప్పు, పసుపు ఇంకా కారం వేసుకున్నాక ఈ విధంగా గరిటెతో బాగా మిక్స్ చేసుకుంటూ కలుపుకుందాం. ఇవన్నీ బాగా మిక్స్ అయిపోవాలి. ఇలా మిక్స్ అయ్యాక దీనిపైన మూత పెట్టి రెండు మూడు నిమిషాల పాటు బాగా ఉడకనివ్వాలి. ఇప్పుడు మూత తీసి చూద్దాం. ఆయిల్ అయితే ఇలా సపరేట్ అయింది కదా. ఇప్పుడైతే మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చింతపండు రసాన్ని కూడా వేసేసుకుంటున్నాను. చింతపండు రసం వేసుకుని కూడా గరిటెతో ఈ మొత్తాన్ని ఇంకొకసారి బాగా మిక్స్ చేసుకుందాం. ఒక రెండు నిమిషాల పాటు దీన్ని బాగా సెట్ అవ్వనివ్వాలి. ఇలా ఉడుకుతున్న దాంట్లోకి మనం ముందుగా క్లీన్ చేసుకున్న చేప ముక్కలు మొత్తాన్ని కూడా ఇలా మొత్తం వేసేసుకోవాలి.
ఈ విధంగా వేసుకున్నాక దీనిపైన మూత పెట్టి రెండు మూడు నిమిషాల పాటు ఉడకనిద్దాం. తరువాత స్పూన్తో ఈ విధంగా రెండో వైపు కూడా టర్న్ చేసుకుందాం. ఇలా చేసుకోవడం వల్ల స్పైసెస్ మొత్తం చేప ముక్కలకి పడతాయి. ఇలా మొత్తం టర్న్ చేసుకున్నాక కూడా మూత పెట్టి ఇంకో ఐదారు నిమిషాల పాటు బాగా ఉడకనిచ్చుకోవాలి. ఇప్పుడు మూత తీసి ఈ చేప ముక్కలు ములిగేంత వరకు వాటర్ పోసుకుని మూత పెట్టి వీటిని బాగా ఉడకనివ్వాలి. ఈ చేపల కూర మరీ పులుసులా కాకుండా మరీ ఇగురులా కాకుండా ఇలా గుజ్జు గుజ్జుగా ఉన్నప్పుడు కట్టేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, వేడివేడిగా కొరమేను చేపల కర్రీ అయితే రెడీ అయిపోయింది. వీడియోకి ఒక లైక్ చేయండి. కొత్తగా వీడియో చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.